పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు నియోజకవర్గ ఎమ్మెల్యేగా అడుగు పెట్టి పెట్టడంతో గత ఐదేళ్లుగా పట్టణంలో ఆగిపోయిన పనులపై దృష్టి సారించారు పట్టణ అభివృద్ధిపై దృష్టి సారించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు కోడెల స్టేడియం సందర్శించి అక్కడ అధికారులతో సమీక్ష నిర్వహించారు వాకింగ్ ట్రాక్ ను పరిశీలించి దాన్ని సరిగా అందుబాటులోకి తీసుకురావాలని అన్నారు స్విమ్మింగ్ పూల్ ను పునః ప్రారంభించాలని ఆదేశించారు ఆడిటోరియం అందరికీ అందుబాటులో ఉండేలా చూడాలని అధికారులను ఆదేశించారు ఇక కోడెల స్టేడియం పక్కన ఉన్న వాగును సందర్శించారు స్థానిక ప్రజలకు ఇబ్బందులు లేకుండా ఎక్కడా కాలువలో మురుగునీరు నిల్వ ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలని కమిషనర్ను ఆదేశించారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబుతో పాటు రాష్ట్ర గోల్డ్ బులియన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు కపిల్బాయి కుమార్ పట్టణ టీడీపీ నాయకులు కార్యకర్తలు పట్టణ ప్రజలు పాల్గొన్నారు మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఎలక్షన్ రెండు వేల ఇరవై నాలుగు అయిన తర్వాత మన నర్సపేట ఎమ్మెల్యేగా మీ అరవింద్ బాబు ఇవాళ డాక్టర్ కోడెలు శివప్రసాద్ గారి స్టేడియంని దర్శించడం జరిగింది మరి ఐదేళ్లుగా పాడుపడిన ఈ స్టేడియం మరి ఇక్కడ ఉన్న కమిషనర్ గారు కానీ మరి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా జనసేన బీజేపీ వాళ్ళు కూడా రావటం జరిగింది ఈ స్టేడియాన్ని దగ్గరుండి బాగు చేయించుకోవడం అనేది మన కర్తవ్యం మరి దాన్ని కమిషన్ గారికి చెప్పడం జరిగింది మరి రాష్ట్రంలో ఉన్న మంచి స్టేడియం ఇది డాక్టర్ కోడెలు గారు ఇది ఆయన బ్రెయిన్ చేయడు దగ్గరుండి దీన్ని కట్టించుకోవడం జరిగింది మరి ఇక్కడున్న వాకింగ్ ట్రాక్ కానీ జిమ్ జిమ్ కానీ అదేవిధంగా క్రికెట్ క్రికెట్ స్టేడియం ఉంది అదేవిధంగా వాలీబాల్ స్టేడియం ఉంది మరి ఇక్కడ చూస్తే మరి స్విమ్మింగ్ పూల్ అవుతుంది స్విమ్మింగ్ పూల్ దాదాపు నాలుగైదేళ్ళ నుంచి కూడా పాడుపడిపోయింది మరి ఇంత మంచి స్టేడియాన్ని బాగు చేసుకోవాలన్న బాధ్యత ఉంది కాబట్టి మరి పార్టీ సీనియర్ నాయకులు కార్యకర్తలు అదేవిధంగా కమ్యూనిస్ట్ గారు వాళ్ళందరూ కూడా రావటం జరిగింది తప్పనిసరిగా ఈ స్టేడియంని మరి కోడెలు డాక్టర్ గారు ఉన్నప్పుడు ఏ విధంగా ఉందో దాన్ని విధంగా చక్కగా బాగు చేస్తాము వాకింగ్ ట్రాక్ కానీ మరి ఇక్కడ వాకర్స్ అందరూ కూడా ఎంతో సంతోషంగా వాకింగ్ చేసుకోవడానికి వీలుగా చేసి పెడతాము అన్ని సదుపాయాలు దగ్గరుండి ఏర్పాటు చేస్తామని మీడియా మీకు తెలియజేస్తున్నాము మరి అదేవిధంగా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని రాక్షస ప్రభుత్వాన్ని ఎందుకనే వాళ్ళం అంటే ఈ విధంగా పాడైపోయిన ప్రతి వ్యవస్థను కూడా మనం బాగు చేసుకోవాలి పరిస్థితి వాళ్ళ ఉంది మరి వాళ్ళు చూస్తే మరి స్టేడియాన్ని బాగు చేసుకోవాలని పరిస్థితి ఉంది మరి ఇరిగేషన్లో మరి కాలువలన్నీ బాగు చేసుకోవాలి మేజర్ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మరి వ్యవస్థలన్నీ బాగు చేసుకోవాలంటే కనీసం ఆరు నెల నుంచి సంవత్సరం పడుతుంది మరి వీటి అన్నిటి కూడా బడ్జెట్ కావాలి తప్పనిసరిగా ఏదో విధంగా బడ్జెట్ రైజ్ చేయించి వివరాళను సేకరించాను కానీ ఈ స్టేడియం బాగు చేస్తామని చెప్పి మీడియం మనకు తెలియజేస్తున్నాము మరి దీనికి మరి మున్సిపల్ కమిషన్ గారిని దగ్గరుండి మరి శ్రద్ధ సద్దిని భావించమని మేము కోరుతూ ఉన్నాం